వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలే తన విజయానికి దోహదపడతాయని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ అన్నారు. మహాత్మా గాంధీ హోల్సేల్ మార్కెట్ వ్యాపారస్తులు గతంలో వెల్లంపల్లికి ఏ విధంగా మద్దతిచ్చారో తనకు కూడా అలాగే మద్దతిస్తారని బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు.
పశ్చిమ నియోజకవర్గంలోని వైసీపీ అభ్యర్థి ఆసిఫ్ గొల్లపూడి మహాత్మా గాంధీ హోల్సేల్ మార్కెట్లో తన విజయాన్ని కాంక్షిస్తూ నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పలు డివిజన్ల కార్పొరేటర్లతో కలిసి పర్యటించారు. వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ వైసీపీకి ఓటు వేసి తన విజయానికి దోహదపడాలని వ్యాపార వర్గాలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఈ ఐదేళ్ల పరిపాలనలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించి వారికి అండగా నిలవడం జరిగిందని చెప్పారు. గొల్లపూడి హోల్సేల్ మార్కెట్ వ్యాపారస్తులు వైసీపీకి గతంలో వెల్లంపల్లికి ఏ విధంగా అండగా నిలిచారో తనకు అండగా నిలవాలని కోరారు. నియోజకవర్గంలో ఉన్న వ్యాపారులు ప్రజలందరూ తమకు అండగా నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో గల మహాత్మా గాంధీ హోల్సేల్ పప్పుల మార్కెట్లో మేము అసోసియేషన్ సభ్యులకు వచ్చి కలవడం జరిగింది. వాళ్ళు మాకు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేమందరూ మీకు మద్దతుగా ఉంటాం, మేమందరూ గతంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి ఏ విధంగా అందరం సహాయ సహకారాలు అందించి ఎలాగైతే ముందు నడిచామో ఆయన విజయం కోసం, అలాగే మిమ్మల్ని కూడా మేము గెలిపించుకుంటాం ఆసిఫ్ గారు, మా మద్దతు మొత్తం మీకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క కాంప్లెక్స్లో ఉన్న ముఠా కార్మికులు కానివ్వండి, అలాగే మా యొక్క వైశ్య సోదరులు, అలాగే అసోసియేషన్ సభ్యులందరూ కలిసి మమ్మల్ని మద్దతు తెలపడం చాలా ఆనందంగా ఉంది. మేము జగనన్నకే మేము మద్దతు ఇస్తాం, తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు ఇస్తామని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. గతంలో కూడా ఈ యొక్క ప్రాంతం నుంచి, ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గం నుంచి ప్రాధాన్యత వహించిన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎలాగైతే మాకు అన్ని వేళలా అందుబాటులో ఉంటూ, అలాగే ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యగా తన సమస్యగా భావించి మమ్మల్ని అందరినీ మమేకమయ్యి మా సమస్యలు తీర్చే విధంగా ఇక్కడ ఎంతో అభివృద్ధి చేసి మా ఆదరాభిమానాలు పొందారు.
ఈ గాంధీజీ హోల్సేల్ మార్కెట్ ఉందో ఇక్కడ ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, లేకపోతే ఇక్కడ పనిచేస్తూ కార్మికులు కానీ, ప్రెసిడెంట్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు పప్పుల మార్కెట్లో మన షేక్ ఆసిఫ్ గారు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి గారు, అలాగే పలు చైర్మన్లు, డైరెక్టర్లు, మా కార్పొరేటర్సు అందరం కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఈరోజు ఇక్కడ ఉన్న ముఠా కార్మికులు కానీ, అలాగే షాపు ఓనర్స్ కానీ, లేకపోతే షాపుల్లో పనిచేసిన సభ్యులు కానీ అందరినీ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు ఇమ్మని, గతంలో ఎవరైతే మనకి మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులుగా మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో పశ్చిమ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకోవడమే కాకుండా అన్ని కులాలకి మతాలకి అందరితోని మమేకం అవుతూ చక్కని పాలన వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో అందించడం జరిగింది. అదే రీతిన ఈరోజు షేక్ ఆసిఫ్ గారికి పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా మైనార్టీ కోటాలో మన పశ్చిమ నియోజకవర్గానికి అభ్యర్థిగా రావటం జరిగింది. కాబట్టి.